ఎప్పుడైతే ఈ సేవ ఇక్కడ యాత్ర చేద్దాము అని అనుకున్నామో, మేము ప్రశాంత్ ప్రభుకి శ్రీనివాస్ ప్రభుకి ఒక విషయం చెప్పాం. ఎంతైతే మీకు ఖర్చు అవుతుందో ఈ యాత్ర చేయడానికి, దానికంటే ఒక్క రూపాయి ఎక్కువ కూడా ఏ భక్తుడి దగ్గర నుంచి తీసుకోకూడదు. ఎంతైతే అవుతుందో అంతే మనం భక్తుల దగ్గర నుంచి తీసుకోవాలి. ఎందుకంటే ఎంతమందికి వీలైతే అంతమంది ఈ యాత్రకి రావాలి అని చెప్పాను అనమాట. సరే అన్నారు వాళ్ళు కూడా, ప్రభుజీ ఇంత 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 అవుతుంది, ఇది అవుతుంది. తర్వాత మేము చెప్పాం మూడు రోజులు యజ్ఞం చేస్తాము. సరే అండి అని రాశారనమాట. తర్వాత సీతారామస్వామి వారి యొక్క కళ్యాణోత్సవం చేస్తాము. ఏం మాట్లాడలేదు, ఉత్తి రాసుకున్నారనుకుంటా. తర్వాత అష్టోత్తర శత కలశాభిషేకం చేస్తాం. ప్రభుజీ మీరు ఏమన్నా ఆలోచిస్తున్నారా అంటే, ఇవన్నీ ఎవరు వస్తారు, రాముల వారు ఏమన్నా ఆయనే ఇస్తారా, మళ్ళీ మనం లెక్క అడగాల్సి వస్తుంది రామదాస్ గారు అడిగినట్టు, ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర, ఇక్కడ డబ్బులు లేకుండా మీకు ఎలా చేయగలుగుతాం ఇవన్నీ అనే ఒక ఆలోచనతో ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం అలా పెంచుకుంటూ పెంచుకుంటూ చేసుకున్నాం. ఒక మనసులో ఒక ఆలోచన ఉండేదన్నమాట, ఎలా చేస్తాం ఎలా చేస్తాం ఇంత కార్యక్రమం ఇంతమందితో ఇన్ని విశేషాలు ఎలా చేస్తాం అని అంటే, ఇంకా రాముడి యొక్క సేవ చేయాలి అని మన సంకల్పం ఉండాలి, రామ భక్తుల యొక్క సేవ చేయాలి అని మనకు సంకల్పం ఉండాలి. ఎందుకు ఆ సేవ జరగదు అనే ఒక ఒక ఆలోచన, ఆ ఆలోచనతో మనం ప్రారంభం చేశారు. ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, ప్రభుజీ అన్ని సేవలు అనుకున్నవన్నీ ఎంత అద్భుతంగా చెయ్యాలి అనుకున్నామో దానికి పదింత వైభవంగా చేశాము అని అందరు అంటున్నారు అని వాళ్ళు అంటున్నారు. మీరు కూడా ఏకీభవిస్తారా దాంతో? ఏ ఈ యొక్క సేవ ఇంత బాగా స్వామికి చెయ్యాలి అని మనం అనుకున్నప్పుడు భక్తుల యొక్క సహకారం దానికి ఉండిందనమాట. ఎంతోమంది భక్తులు ఈ సేవ చేయగలిగారు కాబట్టే మనము ఇంత వైభవంగా దీన్ని చేసుకోగలిగాం. అటువంటి సేవ చేసిన భక్తులని కూడా మనం సత్కరించాలి. సత్కరించుకోవటం మన బాధ్యత. కాబట్టి అటువంటి భక్తుల్ని కూడా మనం ఒక్కసారి త్వరగా పిలుస్తాం. వారు త్వర త్వరగా సర్వసేవ భక్తులు వచ్చేసి వారిని స్వీకరించండి. దాని తర్వాత ఈరోజు మీకు ప్రసాదాలు ప్రొద్దున పూట ఏం పెట్టారో గుర్తుందా అండి? ఏం పెట్టారు? పునుగులు, ఇంకా పల్లీ చట్నీ, ఇంకా అల్లం చట్నీ, ఇంకా కదంబ సాదం అని అంటారు, బిసిబెల్లి బాత్ అని అంటారు కర్ణాటక వైపు అయితే, సాంబార్ రైస్ అని అంటారు, దాంతోపాటు సేమియా కేసరి. ఎందుకండి ఇవన్నీ పెట్టారు అని ఒకసారి ఆలోచించారా?
ఆలోచించలేదండి మీరు? ఎందుకంటే మీకు లంచ్ లేటుగా పెట్టబోతున్నాం కాబట్టి. మీరు ప్రొద్దున పూట కడుపు నిండా తినేసారనుకోండి, కొద్దిగా వెయిట్ చేస్తారని. కాబట్టి మనం ఈ భక్తులందరినీ సత్కరించుకొని మీకు ఈ యాత్ర ఎటువంటి అనుభవాలను మిగిల్చింది అనే విషయాలు కొంతమంది భక్తులు పంచుకున్నాక మనందరం కలిసి ప్రసాదం తీసుకోవడానికి వెళ్దాం. ఎంతమందికి ఆకలేస్తుంది అర్జెంటుగా? ఎవరికైనా అర్జెంటుగా ఆకలేస్తుంది అన్న వాళ్ళకి కూడా కొద్దిగా సేపు పడుతుంది వాళ్ళు ప్రసాదం ఏర్పాటు చేయడానికి. మిగతా వారికి ఇంకా బ్రహ్మాండంగా భక్తుల యొక్క వైభవాలను వింటూ ఉండటంలోనే మన యొక్క కడుపు కొద్దిసేపు నింపుకోవాలి. దాని తర్వాత మనకి ఈరోజు విశేషమైన ప్రసాదాన్ని మనం చేపించామన్నమాట మీ అందరి కోసం. కళ్యాణోత్సవం, పట్టాభిషేకం మనం చేసుకున్నాం కాబట్టి ఆ విశేషమైన ప్రసాదం మనకి ఇంకొక అరగంటలో ప్రారంభం అవుతుంది. అంతవరకు మనం భక్తుల్ని సత్కరించుకుందాం. మీ యొక్క యాత్ర అనుభవాలు ఎవరైతే చెప్పాలి అని అనుకుంటున్నారో వారు ఒకసారి చేయి ఎత్తితే వారి దగ్గరికి మైక్ వస్తుంది. వారితో ఆ, మనం మీ స్మృతులను చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా భక్తులకి సత్కారం చేసుకుందాం మనం.
హరే కృష్ణ. సర్వసేవ సర్వసేవలో మొదటిగా వాణి రామానుజ మాతాజీ మరియు శ్రీనివాస్ ప్రభు, అలాగే ధనలక్ష్మి మాతాజీ, దయచేసి తొందర చేసి చేసేయండి.
మా అమ్మగారికి నాన్నగారికి ఒక విశేషమైన లక్షణం ఉంది. వారు కేవలం పర్మిషన్ ఆశీర్వాదంతో పాటు డబ్బులు కూడా ఇస్తారనమాట సేవకి. కాబట్టి ఎవరు ఈ సేవ అవుతుందా లేదా అని ఆలోచించవలసిన అవసరం మాకు చాలాసార్లు ఉండదు. వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదో ఒక విధంగా నడిపిస్తారు అని. కాబట్టి ఈ యాత్రలో కూడా వారు మొట్టమొదటిగా సర్వసేవ సమర్పణ చేశారు. వారికి కూడా భగవత్ ప్రసాదాన్ని అందజేస్తాం.
హరి ఓ. అలాగే నెక్స్ట్ కరుణశ్రీ మాతాజీ వారు రెడీ ఉండండి. కరుణశ్రీ మాతాజీ, సవితా మాతాజీ, పద్మావతి మాతాజీ, శ్రీ రాధా ప్రేమవతి మాతాజీ, వీళ్ళందరూ రెడీగా ఉండండి. అలాగే కరుణశ్రీ మాతాజీ మీ ప్రజెంటేషన్ కూడా రెడీ ఉంచండి. మీ పాప తెచ్చిన ప్రజెంటేషన్. కరుణాశ్రీ మాతాజీ తొందరగా రండి మాతాజీ ప్లీజ్. అలాగే కరుణాశ్రీ మాతాజీ వచ్చేంత వరకు సవితా మాతాజీ, సవితా మాతాజీ వచ్చేసి సవితా మాతాజీ, సవితా మాతాజీ
సవితా మాతాజీ ఇంకా ప్రభుజీకి ఒక విశేషం ఉంది. అందరు కూర్చోవాలి, ఇంతమంది కనిపిస్తే వెనకాల వారికి కనిపించదు అనమాట.
రెండు.
మేము ఇటీవల దుబాయ్ వెళ్ళాము. అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవానికి అక్కడ ఫస్ట్ టైం మేము మాతాజీ ఇంకా ప్రభుజీని కలుసుకున్నాం. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. వారి పూర్తి కుటుంబం వాళ్ళిద్దరి డాటర్స్తో కలిపి ఎంతో మంచి మంచి భగవద్భక్తి అంతే వినయం కలిగిన వారనమాట. వీరు కూడా ఎంతో సేవ మన ఈ యాత్రలో ఉండే ఈ కార్యక్రమాలన్నిటికీ కలగడానికి సమర్పణ చేశారు. వారికి కూడా ఎంతో ధన్యవాదాలు.
కరుణశ్రీ మాతాజీ, కరుణశ్రీ మాతాజీ డాటర్ చాలా మంచి పెయింటింగ్ వేశారు. ఆ యొక్క గిఫ్ట్ ఇప్పుడు ప్రభుజీకి ఇస్తారు.
ట్వంటీ సెకండ్ కరుణశ్రీ మాతాజీ యొక్క డాటర్ పుట్టినరోజు, మధులిక మాతాజీ యొక్క పుట్టినరోజు. ఆవిడ కూడా మనందరం మంచి భగవద్భక్తి మార్గంలో ముందుకెళ్ళాలి అని ప్రార్థన చేద్దాం. వాళ్ళ డాటర్ వాళ్ళ డాటర్ వేసిన పెయింటింగ్
అది కూడా చూపించండి ప్రభుజీ ప్లీజ్. అది కూడా చూపించండి ప్లీజ్.
హరి హరి చూడండి, అందరూ ఒకసారి చూడండి ఎంత మంచి పెయింటింగ్ వేశారు.
అన్నిటికంటే నిజమైన మంచి పెయింటింగ్ నా దగ్గర ఉంది. చూడాలనుకుంటున్నారా మీరందరూ? సీతారామచంద్ర భగవాన్ కీ.
పద్మావతి మాతాజీ మరియు శ్రీ రాధా ప్రేమావతి మాతాజీ రెడీగా ఉండండి.
రాధా ప్రేమవతి మాతాజీ, లహరి ఇంకా శ్రీరామ్, మీకు ఇక్కడ రామచంద్రమూర్తి ఎంతమందికి నచ్చారు?
తొందరగా వచ్చేసండి.
మన మన కార్యక్రమంలో వేయించేసిన రామచంద్రమూర్తి ఇక్కడ నిజంగా నచ్చారా? కొద్దిగా నచ్చితే కొద్దిగా గట్టిగా చెప్పాలి కదా. అయితే ఒక విషయం చెప్తాను మీకు. మాతాజీ ఎంతో చెప్పారు మాకు చెప్పకూడదని, కానీ చెప్పకూడదు అని చెప్పటం ఆవిడ భక్తి, చెప్పటం మా భక్తి. అయితే మేము ఒకసారి ఆశ్రమంలో ఉన్నామన్నమాట. అయితే మాకు మాతాజీ దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ప్రభుజీ మీరేమన్నా ఆలోచిస్తూ ఉన్నారా అని అన్నారు. అంటే ఏంటండి మీరు ఏ ఏంటి ఆలోచన అని అంటే, అంటే మేము ఆ సమయంలో ఒక రాముల వారి యొక్క మూర్తిని చూస్తూ ఉన్నాం అనమాట. ఫోటో ఫోటో చూస్తూ, అరే మనం భద్రాచలంలో యాత్ర చేసుకుంటూ ఉన్నాం కదా, మనకు కూడా ఇలాంటి మూర్తులు ఉంటే బాగుంటుంది కదా అని మేము ఆలోచిస్తూ ఉన్నాం. కానీ ఆ మూర్తులు బాగున్నాయి చూడ్డానికి, కానీ కింద ఉండేది ఉంటుంది కదండి, అది బాగాలేదనమాట. అయితే మేము ఎలా అబ్బా ఈ మూర్తులను తీసుకోవటం అని మేము మనసులో ఆలోచిస్తూ ఉన్నాం. అప్పుడు వాళ్ళ ఇంట్లో గోదాకృష్ణులకి ఆరాధన చేస్తూ ఉన్నారట. అప్పుడు వాళ్ళకు ఒక భావన కలిగింది, గోదాదేవి యొక్క ప్రేరణతో ప్రణవానంద ప్రభు ఏదో ఆలోచిస్తున్నారు, ఆయన ఆలోచన చేస్తున్న దాన్ని నువ్వు పూర్తి చెయ్యి అని గోదాదేవి వీడికి చెప్పినట్టుగా మాతాజీకి అనిపించిందట. అయితే వాళ్ళు మాకు మెసేజ్ పంపించారు, ప్రభుజీ మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, ఎందుకండి అలా అడుగుతున్నారంటే, మా గోదాదేవి ఇలా చెప్తున్నది, మాకు ఏదో ఇచ్చ ఉన్నదట, మీ మనసులో పూర్తి చేయాలి అని అంటే, ఏమన్నా ఆలోచిస్తున్నారంటే, ఏం లేదండి, ఇప్పుడే ఈ ప్రైజ్ని చూసి భయపడుతున్నాము, ఎలా దీన్ని స్వామిని తెచ్చుకోవాలి అని ఆలోచిస్తున్నారంటే, వెంటనే వాళ్ళు అన్నారు, స్వా ప్రభుజీ ఆ సేవ మేము సమర్పణ చేస్తాం, మీరు రామచంద్రమూర్తిని తీసుకొని రండి అని అన్నారు. అంటే వారు ఆ విషయం చెప్పంగానే మేము రామచంద్రమూర్తి యొక్క శ్రీ విగ్రహాలను తెప్పించడం, వారు అన్నారు ఎవరికైతే మేము చెప్పామో నెల రోజులలో తేవటం అనేది అసాధ్యం అండి, మీరు అనుకున్నట్టుగా త్రిభంగ రూపంలో మీకు ఈ నవ్వు కావాలంటారు, ఇలా ఉండాలంటారు, అలా ఉండాలంటారు, లక్ష్మణుడు ఇలా ఉండాలంటారు, రాముడు ఇలా ఉండాలంటారు, అవ్వదు, రెండు అడుగుల మూర్తులు అని అంటే మీరు అన్నారు మేము ప్రయత్నం చెయ్యండి చూద్దాము అని అన్నారు. అయితే ఒకరోజు మాకు ఫోన్ చేశారనమాట. ఫోన్ చేసి, అయ్యా మీరు అడిగిన హనుమ మోల్డ్, వ్యాక్స్ మోల్డ్ అది విరిగిపోయింది, అది మేము చెయ్యలేము, మా దగ్గర ఇప్పుడు ఒకటే హనుమ ఉన్నాడు, నించున్న హనుమ అని. మాకు ఎప్పటి నుంచో కూర్చున్న హనుమ కంటే నించున్న హనుమ అంటే చాలా ఇష్టం.
అయితే మాకు హనుమ ఎప్పుడు నించున్న మూర్తి కావాలి అని అనుకున్నాం అనమాట. సరే నించున్నాడు హనుమ, గదతో నించుంటాడు, లేదా ఇలా నమస్కార ముద్రతో నించుంటాడు. భద్రాద్రి క్షేత్రంలో కూడా మీరు చూస్తే ఇలా నమస్కార ముద్రతో నించుంటాడు హనుమ. కానీ ఎప్పుడైతే ఆ ఫోటో వచ్చిందో స్వామి ఇలా దాస్య ముద్రతో ఉన్నారు. ఇదే హనుమ మాకు ఎప్పటి నుంచో కావాల్సి ఉండింది అనమాట. కానీ మేము చెప్పలేకపోయాం, ఎందుకంటే ఇలాంటి మూర్తులు ఎక్కడ మనం సహజంగా చూడం అనమాట. ఇలా దాస ముద్రతో అడియేన్ దాసన్ అని నిలబడే ముద్ర అనమాట. ఈయన సేవ కోసం వెయిట్ చేస్తున్న హనుమ అనమాట. అటువంటి హనుమని చూపించండి ఒకసారి కెమెరాలో, హనుమని జూమ్ చేసి చూపించండి. హనుమ ఎలా ఉన్నాడో చూడండి. ఇలా దాసుడు ఎలా అయితే ఒక స్వామి ముందు నిల్చుంటాడో అలా నిల్చుని ఉన్నారనమాట ఈ హనుమ. అటువంటి హనుమ కూడా అనుకోని రీతిలో మన దగ్గరకు వచ్చేసారు. ఈ సేవనంతా సమర్పణ చేసిన వారు మన రాధా ప్రేమవతి మాతాజీ, లహరి ఇంకా శ్రీరామ్. వారు ఎంతో మంచి భక్తులు. వాళ్ళ వాళ్ళ సిన్సియారిటీ, వారి యొక్క మంచితనం, వారికి ఉండే భగవద్ నిష్ఠ, వారికి భక్తుల పట్ల ఉండే ప్రేమ, నమ్మకం, ఇవన్నీ చాలా విశేషమైన లక్షణాలు. అటు లహరి మాతాజీ కూడా చాలా మంచి భక్తురాలు. తన స్టడీస్తో పాటు ఎంతో చక్కటి సేవ చేస్తుంది. మన శ్రీరామ్ ఒకసారి లేనా శ్రీరామ్? మీకు విషయం తెలుసా, మన శ్రీరామ్ భక్తి శాస్త్రి చేస్తున్నారు మీ అందరితో పాటు. భక్తి శాస్త్రి అని అంటే భగవద్గీత యొక్క పూర్తి అధ్యయనం. దాంట్లో ఎన్ని ఎగ్జామ్స్ కూడా ఉంటాయన్నమాట. అయితే ఎగ్జామ్ ముందు రోజు మాతాజీ మాకు ఫోటో పంపించారు. అందులో ఈయన సీరియస్గా చదువుకుంటూ ఉన్నాడు అన్నమాట నోట్స్ కోసం. అందరు పెద్దవాళ్ళేమో మేము ఎగ్జామ్ రాయలేమండి, మాకు అవ్వదండి, మేము చదువుకోలేమండి అని అంటే వాళ్ళందరికీ ఈయన ఫోటో పంపించేద్దామా అని అనుకున్నాం అనమాట. ఇంత చిన్న పిల్లవాడు క్లాసులు వింటూ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ భక్తి శాస్త్రి ఎగ్జామ్లు రాస్తూ చేయాలి అని అనుకుంటున్నారు. అటువంటి నిష్ట కలిగిన వాడు మన శ్రీరాముడు కూడా. వీరందరికీ కూడా మంచి భగవద్ అనుగ్రహం కలగాలి అని ప్రార్థన చేస్తూ స్వామివారి యొక్క సేవ, స్వామివారి యొక్క ప్రసాదం. రండి. రామచంద్ర భగవానికి. నెక్స్ట్ రండి.
యజమాన సేవ నిర్వహించినటువంటి తనుజా మాతాజీ, అలాగే ప్రమీలమ్మ మాతాజీ రెడీగా ఉండండి.
హరిబోల్.
శ్రీ ప్రమీలమ్మ మాతాజీ ముందరికి వచ్చేసి
తనుజ మాతాజీ వాళ్ళ ఇంట్లో కూడా రామచంద్రమూర్తి యొక్క ఆరాధన మూర్తులు ఉంటారు. చాలా బాగా విశేషంగా సేవ చేస్తారు మాతాజీ కూడా. నెక్స్ట్ ప్రమీలమ్మ మాతాజీ ఎక్కడున్నారు?
ప్రమీలమ్మ మాతాజీ.
రండి మాతాజీ. ప్రమీలమ్మ మాతాజీ రండి. మెల్లగా మెల్లగా వంగకండి, జాగ్రత్త. మిగతా సేవలు సమర్పించిన భక్తులందరికీ కూడా మన బ్రహ్మచారులు నలుగురు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం అయిపోయాక పేరు పేరున పిలుస్తారు. మన బ్ర-, నలుగురు బ్రహ్మచారుల యొక్క చేతులతో వాళ్ళందరూ కూడా అందుకుందరు కానీ ప్రసాదం, భగవత్ ప్రసాదం అంతా. దాని తర్వాత ఈ కార్యక్రమం అయిపోయాక మనం అందరికీ కూడా మీరు ఎవరెవరైతే భద్రాద్రి క్షేత్రానికి రిజిస్టర్ చేసుకొని యాత్రకు వచ్చారో వారందరి కోసం భద్రాద్రి రాముడి యొక్క ఒక జ్ఞాపికకి కూడా మనం ఇక్కడ అందజేస్తాం. అందరూ ఒక లైన్లో వచ్చి అందరూ తీసుకుందరు కానీ కళ్యాణ అక్షతలో పాటుగా. ఉన్నాయా ఇంకేమన్నా సేవలు ఉన్నాయా? అయినట్టే కదా కళ్యాణ సేవ, అవన్నీ తర్వాత చేసుకుందాం.